నా పేరు బె నా పేరు శంకరయ్య సారు, శంకరయ్య సారు నా పేరు. మాది బెజ్జంకి, నరసింహులపల్లె. కో రాజన్న రాజన్న కోలాలు తీసుకుపోతున్నా సారు, ఉచితం కోలాలు సారు. సంతోషం సంతోషం అనిపిస్తుంది.
నా పేరు నర్స్ నా పేరు బాబు.
ఈడ రాజరాజ రాజస్వామి దేవస్థానంలో ఉచితంగా లేగలు ఇస్తారని తెలిసింది. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. రైతులందరికీ ఉచితంగా ఇచ్చి ఇవ్వాలని పేరు పేరున ఈ గుడి శాఖలకు, ఈ ఇక్కడ కమిటీకి అందరికీ పేరు పేరున ధన్యవాదం చేస్తున్నాను. అందరికీ చాలా సంతోషంగా ఉంది, ఖుషి.
చెప్పు.
సార్, మాది నాగంపేట. రాజన్న దేవస్థానం నుంచి మాకు కోళ్ళ ఇస్తుండ్రు. మాకు చాలా సంతోషం, సంబరం మాకు సార్.
నీ పేరమ్మా?
వినోద పందాల వినోద.
చెప్పు.
మాది మహబూబాబాద్ డిస్టిక్, మాది మరిపెడ మండలం. మేము పశువుల కొరకు వచ్చినాం. ఇస్తారని ఆన్లైన్ చేసినాం. ఇవాళ ఇస్తారని పిల్లి ఫోన్ చేస్తే వచ్చినాం.